జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మీద రాష్ట్రం అంతా, అలాగే మన తణుకు నియోజకవర్గంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా గవర్నమెంటే దాన్ని కట్టి నడిపించే విధంగా ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పాల్గొని పాలిటెక్నికల్ కాలేజీ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి ఆ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం జరుగుద్దని, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని కూడా ఎత్తేసి ఇవాళ పేద ప్రజలు ఎలా బతకాలి, ఎలా ఆపరేషన్ చేయించుకోవాలి, ఏ రోగాన్ని ఎలా తగ్గించుకోవాలనే బాధలో ఉన్నారు. ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, పొలం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇవాళ లక్షల రూపాయల ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఏ రకంగా చేసుకుంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎలక్షన్కు ముందు ఎన్నో కబుర్లు చెప్పారు, కళ్ళబుల్లు కబుర్లు చెప్పి ఇవాళ ఆరోగ్యశ్రీని కూడా ఎత్తేసే కార్యక్రమం చేశారు. ఇవాళ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి జిల్లా కోటి చొప్పున కాలేజీ పెడితే మన జిల్లాకు సంబంధించి పాలకొల్లులో మొదలెట్టారు. ఈ గవర్నమెంట్ కాలేజీ ఉండటం వల్ల అందులో ప్రొఫెసర్లు పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు కాబట్టి, అన్ని రకాల వ్యాధులకి సంబంధించిన డాక్టర్లు ఉంటారు కాబట్టి అన్ని రకాల ఆపరేషన్స్ కూడా రూపాయి ఖర్చు లేకుండా పేదవారికి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది పేదవారికి జరిగే విధంగా గవర్నమెంట్ తరపునే ఈ కాలేజీలు కట్టి నడపాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర ప్రభుత్వం మీద మరి ఇవ్వటం జరిగింది. దాని మీద కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం. ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగానే రేపు ఇరవై ఎనిమిదో తారీఖున ర్యాలీ ఉంటుంది. తర్వాత మరి జిల్లాకి వెళ్తే జిల్లా నుంచి మరి గవర్నర్ గారికి కోటి సంతకాలు అందించే కార్యక్రమం కూడా జరుగుద్దని ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి ఒక్కళ్ళు దీని మీద పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రభుత్వమే ఈ కాలేజీలు కట్టి నడపాలని చెప్పి కోరుతా ఉన్నాం.